హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నామా ఇక్కడ అనుకుంటున్నారా? ఇది మా చెట్టు అండి, ములక్కాయ చెట్టు. చూడండి ఎన్ని ములక్కాయలు వచ్చినాయో. ఇప్పుడు ఈసారి బాగా కాసినాయండి ములక్కాయలు. పక్కన వాళ్ళు అడుగుతున్నారని చెప్పి ఇంకా తెంపిస్తున్నాం. ఏం చేసుకుంటాం, అన్ని కాయలున్నా తినాలనిపించదు. ఇంకెప్పుడు కోసినప్పుడల్లా అట్లా కట్ చేపించేసి ఇంకెవరో ఒకరికి ఇస్తూ ఉంటామండి ఇంటి పక్కన వాళ్ళకి. కొంతమంది అమ్మచ్చు కదా అని అంటారు. ఏమొస్తుందండి వాటిలో అమ్మితే? ఒకదానికి అదే ఎవరికైనా ఇస్తే ఇచ్చామన్న పేరన్నా ఉంటుంది, మన పేరు చెప్పుకొనైనా తింటారు. ఏముంటుంది ఆ రూపాయి 10 రూపాయల దగ్గర? మాకు అట్లా ఏమి ఉండదండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఇంకా చాలా కాయలు ఉండేవండి. నేను విజయవాడ వెళ్ళాను కదా మా తమ్ముడి పెళ్ళికి, అప్పుడు ఇంకా చాలా పడినాయి అంట. అయితే మా ఊర్లో అంతకుముందు కోతులు లేవు, కానీ ఇప్పుడు బాగా వచ్చినాయండి కోతులు. అవి చెట్టు ఎక్కడం వల్ల అవి ఊరిని ఇరిగిపోతాయి కదండి చెట్లు. ఇంకా ఎక్కడం వల్ల కొమ్మ మీద ఎక్కితే దాదాపు ఒక్క కొమ్మకే దాదాపు 100 కాయల దాకా ఉన్నాయంటండి. ఇంకా అవి కూడా అప్పుడు కోసి ఇంకా అత్తయ్య వాళ్ళు వేరే వాళ్ళ పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చారంట. చాలా ఉన్నాయండి ఇంకా కాయలు. ఇంకా ములక్కాయలు కోస్తుంటే ఇంకా మా బొడ్డోడు మా అత్తయ్య కింద పడతాయి కదండి, ఇంకా అవన్నీ అయితే తీస్తున్నారు. తీసి ఇంకా ఒక్కొక్కరికి ఇస్తున్నారండి అడిగిన వాళ్ళకి. ఏం చేసుకుంటాం అన్ని కాయలు, పచ్చడి పెడదాం మనం అంటుంది. చూడాలి పచ్చడి పెడతామా లేదని. ఒకళ్ళు పెడితే వీడియో చేస్తా. ఇంకా మా బుడ్డోడు చూడండి ఎట్లా చేత్తో పట్టుకున్నాడు. వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు వాళ్ళ నాయనమ్మకి. చూడండి ఎట్లా చూస్తున్నాడు, వీడియో తీస్తున్నానని చెప్పి. ఇంకా చాలా ఉన్నాయండి, ఒక్కొక్కసారి ఎందుకులే అని చెప్పి కొయ్యలేదు. ఒక్క అమ్మాయి కోసం ఇంకా పైన ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంటి వెనకాలండి, వెనకాల చెట్టు. ఇది వేసి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ అప్పుడు అసలు కాయలు సరిగ్గా రాలేదు. ఈ 2 సంవత్సరాల నుంచి మటుకు కాయలు బాగా వస్తున్నాయండి. పోయిన సంవత్సరం అయితే ఇంకా చాలా వచ్చినాయి. ఈ సంవత్సరం కంటే కూడా పోయిన సంవత్సరం బాగా వచ్చినాయి. చాలా మందికి పంచామండి, అసలు బస్తాలు బస్తాలే వచ్చినాయి కాయలు. ఇంక ఈసారి పోయినసారి మీద కూడా ఈసారి తక్కువే ఇంకా చెప్పాలంటే. చూడండి ఇంకా ఉన్నాయి కాయలు అయితే.
మళ్ళీ కొంచెం లేకపోతే ప్రసాదు.
కొట్టు అవన్నీ కొట్టు.
చాలా.
నీకు చాలా.
నాకెన్ని నాలుగు అయితే సరిపోతా నాకు. నేను.
ఇంగో.
చూద్దా ఇది.
మన నెత్తిన పడతాయి. అటు నుంచి ఇటు ఒకసారి నాకే.
అమ్మ.
ఇంకో ఆడకాయ ఉంది. ఇంకా ములక్కాయ కోయడం అయితే అయిపోయిందండి. ఇంకా కోసిన వాళ్ళకిను, ఇంకా మా బావగారు వాళ్ళు ఉన్నారు పక్కన, వాళ్ళకి ఇంకో ఇద్దరు వస్తే ఇచ్చేసాం వాళ్ళకి కూడా మొత్తం కాయలు. ఇది వచ్చేసి మా ఇంటి వెనకాల సందు ఉందండి. అక్కడ ఇంతకుముందు అన్ని పూల మొక్కలు ఉండేవి. కరివేపాకు చెట్టు, మల్లి చెట్టు, ఇంకా చాలా ఉండేవండి. కనకాంబరాల చెట్లు అవన్నీ మొత్తం తీసేసాం. చూడండి, ఇక్కడ కూడా పడింది ములక్కాయ. ఇంకా తెద్దామని వచ్చాను. ఇదిగోండి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. అంతకుముందు అయితే కరివేపాకు చెట్టు పెద్ద చెట్టు ఉండేదాన్ని, దాన్ని నరికేసాం. నరికేసినా కూడా ఎన్ని చెట్లు వచ్చినాయి, మొత్తం చాలా చెట్లు వచ్చినాయి. ఇంకా బావ దొరక సామాను, ఈ పాత గాబు ఉంటే ఇంకా అక్కడ పెట్టేసామండి, ఖాళీగా ఉందని చెప్పి. చాలా మొక్కలు ఉన్నాయి, అన్నీ పీకేసాం. ఎందుకంటే ఎండాకాలం వస్తే వాటర్ చాలక చనిపోతున్నాయి, అందుకని చెప్పి అన్నీ పీకేసామండి.